సత్య ఉషారాణి గారు
అభినందనలు తెలియజేస్తూ
గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
సౌజన్య.
కన్సల్టెంట్గా తన విధులు నిర్వహిస్తూ మన యత్ర నార్యస్తు పూజ్యంతే.
పూజింపబడతారో.
అంటే the very birth of a woman itself, we should be grateful to our mother and father to give us this chance to come in this world. లేదంటే చాలా ఫీటిసైడ్స్ అవుతాయి at the early stage. కడుపులో ఉన్నప్పుడే, when they come to know that it is a female child, they feel it's a burden. చాలా అబార్షన్స్ చేస్తారు. Because I am from the department, I go in this angle of crime. అట్లా my speech will be mostly focused on that. So initial స్టేజ్లోనే ఆడపిల్లని, they try to discard woman, girl child. Education gives you the knowledge. Education, why do you join in colleges అండి? మనం ఎందుకు చదువుతున్నాం? మనం చదువుతుంది ఎందుకంటే మనకి నాలెడ్జ్ రావాలి. We know we need to develop the ability to think what is right, what is wrong, whom should we talk, whom should we not talk. This is all the things which we can decide. వీడు మంచోడు, వీడు చెడ్డోడు ఎట్లా వస్తుంది? When you go through the education stage, only then you try to understand what is right and wrong. So education is very, very important. We should teach them. I teach in my house. I have another two boys as well. ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, ఒక డాటర్ ఉంది. So I tell them. My son always tells, "You never tell your daughter to do this thing." I tell, "Yeah, she will also do. First you go and lift the plates." వాడి చేత అన్ని పని చేయిస్తాను because he has to do. It is not a girl's job to only do the chores. It is the job of the boy as well. So there is the equality, gender equality మనం నేర్పించాలి పిల్లలకి, which is very, very important, and that will develop only in the house, ఒక family. As a mother, we can do this.
జరుపుకోవడానికి ఐక్యరాజ్య సమితి ఒక థీమ్ని ఏర్పరుస్తుంది. ప్రతి సంవత్సరం ఒక థీమ్ని మనకిచ్చి, ఆ థీమ్ ద్వారా మనం లక్ష్యాలను ఏర్పరచుకుని మనం ముందుకు వెళ్ళాలి అనే ఒక సందేశాన్ని మనకి పంపించడం జరుగుతుంది. మహిళా దినోత్సవం అంటే ఏంటో, మనం నలుగురు మహిళలు కూర్చుని ఏదో మాట్లాడేసుకుని వెళ్ళిపోవడం కాదు. ఒక లక్ష్యాన్ని మనం పెట్టుకొని ముందరికి వెళ్ళాలని ఐక్యరాజ్య సమితి ఒక థీమ్ని మన ముందరికి తీసుకువస్తుంది. మరి 2025 the theme is accelerate action. Accelerate action, what does it mean? ఎందుకంటే మనం ఇప్పుడు ఉన్నటువంటి ఇదే వేగంతో మహిళ కనుక అభివృద్ధి చెందుతూ ఉంటే లింగ సమానత్వం అనేది ఒక 138 సంవత్సరాల తరువాత కానీ మనం సాధించుకోలేము. దానికోసం యాక్సలరేట్ యాక్షన్ అని ఒక థీమ్ని తీసుకురావడం జరిగింది. 138 సంవత్సరాలంటే చాలా కాలం. మరి దాన్ని తగ్గించుకుని మనం అతి త్వరితగతిన మహిళా సాధికారత సాధించాలి అనే ఉద్దేశంతో మరి ఈ థీమ్ని ఈ సంవత్సరం మనం ముందరికి తీసుకురావడం జరిగింది. మరి ఎట్లా మనందరం కూడా ఒక్కొక్కరము ఏం చేస్తే ఈ యాక్సలరేట్ యాక్షన్ అనే థీమ్ని మనం చేరుకోగలుగుతాము అంటే, ఐదు లక్ష్యాలని మనకి ఐక్యరాజ్య సమితి మన ముందరికి ఇవ్వడం జరిగింది. దీనందరికీ కూడా ఫస్ట్ మనందరం కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మనలో మనం ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని ఇంప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆర్థికంగా మహిళ ఎదగాలి. మనందరం కూడా సెల్ఫ్ డిఫెన్స్ మీద ఒక అవగాహనని పెంచుకోవాలి. ఈ సైబర్ క్రైమ్ మీద కూడా మీరు అందరూ కూడా ఒక మంచి అవగాహనని పెంచుకుని ప్రతి మహిళ కూడా ఇంకొక మహిళకి ఉమెన్ సపోర్ట్ ఉమెన్ ఈ థీమ్తో కనుక మనం వెళ్తే ప్రతి మహిళ కూడా ఒక ఎంపవర్మెంట్ తోటి ముందరికి వెళ్తుందని నేను గాఢంగా నమ్ముతున్నాను.